విషయాలు చెప్తే జనాలు చాలా బోర్ ఫీల్ అవుతారు. మరి ఫీల్ అయినా చెప్పాలి తప్పదు. ఇప్పుడు మసాలా మసాలా ఏంటంటే ఈ సాక్షివాడు ఆయన పాపం చిక్కిపోయి ఉన్నాడు. ఆ సాక్షివాడు ఇవాళ పెద్ద క్వార్టర్ వన్ ఎయిత్ పేజ్ రాశాడు. తప్పుడు వాంగ్మూలం ఇవ్వాల్సిందే, రఘురామ కేసులో గుంటూరు జీజీహెచ్ పూర్వ సూపరింటెండెంట్ ప్రభావతమ్మపై ఒత్తిడి. పోలీసులు ఒత్తిడి చేస్తారంట. పోలీసులే కాదండి, ముఖ్య నేత ఒత్తిడితో తాము చెప్పినట్టు చేయాలంటున్న పోలీసులు. అప్పట్లో రఘురామను పరీక్షించిన ప్రభావతమ్మ. అసలు ఏంటిరా యాదవ, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే ఎవరు చెప్పాడు ముఖ్య నేత ఒత్తిడి చేస్తున్నాడని పోలీసులు? అంటే ఆ పోలీసులు వైసీపీ పోలీసులా? వాళ్ళు చెప్పారా? ప్రభావతి చెప్పిందా? ఎవరు చెప్పారు? అది సాక్షి యజమాని ఆరు యజమానురాలకు చెప్పారా? సాక్షి యజమాని కేసులో ఏమన్నా వస్తాడని కంగారు పడి మరి మొన్న రెండు రోజుల క్రితం నేను ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాయటం జరిగింది. ఎందుకంటే పివి సునీల్ కుమార్ అనే ఒక అధికారి ఎవరైతే మరి దగ్గరుండి ఈ క్రతువుని నిర్వహించాడో, ఈ క్రతువుని ఎక్కడో ప్యాలెస్లో కూర్చున్న ఆ ఋత్విక్కుడికి వీక్షించే మరి అవకాశం కల్పించాడో, మరి అతని గురించి పేపర్లో వచ్చింది. వస్తే తను వార్నింగ్ ఇచ్చాడు. ఈనాడుకు కూడా ఇండైరెక్ట్గా నాకు ఏంటంటే పది సంవత్సరాల తర్వాత అయినా కూడా ఇది నిరూపించకపోతే కేసులు వేసేస్తాను. అంత కేసులు వేసే అవసరం రాదమ్మా పివి సునీల్ కుమార్. నాకు పెద్ద ట్వీట్లు గీట్లు మీకులాగా భయంకరంగా పెట్టేసే అలవాటు లేదు. బట్ మీడియా ముఖంగా చెప్తున్నా, అవకాశం ఈ కేసు ప్రూవ్ అవ్వకపోయే అవకాశం, ప్రూవ్ అవ్వని పక్షంలో మా మీద కేసు పెట్టే అవకాశం రాదమ్మా సునీల్ కుమార్, రాదు. ఎందుకు అంటే అక్కడ అన్ని సాక్ష్యాలు ఉన్నట్టుగా మరి ఈనాడులో వచ్చిందంటే అది అబద్ధమయ్యే అవకాశం లేదు. ఏదైనా నిర్ధారించుకుని వాళ్ళు రాస్తారు. మరి ఇప్పుడు మరి ఈవిడ మహాతల్లి ప్రభావతమ్మ, ఆవిడ తీవ్రంగా ప్రభావితమైంది ఈ పివి సునీల్ కుమార్ వలన. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళాడు. కోర్టు పన్నెండింటికి రిపోర్ట్ ఇమ్మంటే ఆ ఒరిజినల్ రిపోర్ట్ చూసి అడ్లిపోయి మారుతావా సస్తావా అని చెప్పి ఇంకెవరిద్దరు రెడ్లు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఆ మెడికల్ కౌన్సిల్కి దానికి వేసిన ఇంకో ఇద్దరు రెడ్లు, అక్కడ ఆ లోకల్ రాజకీయ నాయకుడు ఒకడు, అప్పట్లో వైసీపీలో ఉన్న రాజకీయ నాయకుడు, మరి ఆ ప్రభావతమ్మ భర్త మీద కూడా ప్రెషర్ పెట్టి ఇలా రకరకాలుగా ప్రలోభ పెట్టి ఓ దొంగ రిపోర్ట్ పట్టారు. ఇప్పటికీ కూడా మా జైలు సూపరింటెండెంట్ రాసింది కూడా క్లియర్గానే ఉంది. నాకు పెయిన్ కిల్లర్స్ ఇచ్చాడు. ఎందుకంటే ఉట్టి ఎడిమా అయితే ఉట్టి ఎడిమాకి పెయిన్ ఉండదమ్మా, సో పెయిన్ కిల్లర్లు కూడా మరి అతను నాకు ఇచ్చాడు. ఆ రిపోర్ట్లో ఇది కూడా రాసుకున్నాడు. అన్ని రిపోర్ట్లు ఉన్నాయి అక్కడ, ఒరిజినల్ రిపోర్ట్లు ఉన్నాయి, డాక్టర్లు చెప్పారు. ఆ డాక్టర్లు బెదిరిస్తున్నాడు పివి సునీల్ కుమార్. ఏంటంటే ఇదిగో ఒకసారి ఇలా చెప్పాక మళ్ళీ మీరు ఇంకోలాగంటే సర్టిఫికేట్లు పోతారు అని చెప్పి ఆలికి వార్నింగ్. అసలు ఏ పోలీసు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అన్నాడు. అసలు ఇతనికి ఎలా తెలుసు ఏ పోలీసు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అంటే? ఇంకా పోలీసులతోటి రెగ్యులర్గా టచ్లో ఉన్నాడు. అసలు ఇతనే విజయపాలను దాచాడని కూడా అంటున్నారు. ఎక్కడ దాచాడు? సో పోలీసులను బెదిరించడం, ఆ పోలీసులు చెప్పలేదంటాం. మరి గూగుల్ టేక్అవుట్లు ఇవన్నీ ఆరు నెలలు ఉంటాయమ్మా, ఆరు నెలలు దాటితే ఉండవంటున్నాడు. ఎవడితున్నా ఎవడు చెప్పాడు? ఐపీఎస్ ఎలా పాస్ అయ్యాడో కూడా నాకు తెలియదు. వివేకానంద రెడ్డి గారి కేసులో దొరికేలా ఎన్నాళ్ళైంది వివేకానంద గారి కేసు అయ్యి? బ్రో ఎలక్షన్ టైంలో ఏదో బెనిఫిట్ కోసం మరి ఎవరు లేపారో అందరికీ తెలుసు ఆయన్ని. మరి అది ఎన్నాళ్ళకి మూడేళ్ళ తర్వాత దొరికినాయి ఆ గూగుల్ టేక్అవుట్లు. మరి ఎందుకు దొరకవు ఆరు నెలల తర్వాత? ఆ దొరకమంటే వివేకానంద రెడ్డి కేసులో ఆ దొరికినాయి అన్నీ ఏదో ఇన్ఫర్మేషన్ కాదని చెప్తున్నాడు సునీల్ కుమార్ గారు. ఎందుకు మాట్లాడుతున్నాడు అతను? ఏమన్నా ఏమన్నా ఇలా బరి తెగించి మాట్లాడితే మరి ప్రభుత్వం ఎందుకు మరి చూస్తూ ఊరుకుంటుందో నాకు తెలియదు. He shall be arrested immediately. ఈ రకంగా భయపెడుతూ గతంలోనే సునీల్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ని ఎప్పుడో ఏడెనిమిది నెలల క్రితం ఇచ్చాడు అతను. ఇవాళ ఈ పేపర్లో రాశాడు. ఏం చెప్పాడంటే అప్పుడు మా ప్రభావతి బ్రహ్మాండమైన రిపోర్ట్ ఇచ్చింది, అసలు బ్రహ్మాండంగా ఉన్న రాజుగారిని ఇచ్చింది. మరి జైల్లో పెట్టిన తర్వాత జైల్లో అయినా రాజుగారు కొట్టేసుకుని ఉండాలి. మరి జైలుకి వెళ్ళినప్పుడే మరి క్లియర్గా అందరూ చూశారు కదరా. జైలుకి వెళ్ళక ముందే మరి ముందు రోజు నేను నీ పోలీసుడు దిలీప్ కుమార్ ఎయిడ్స్ వచ్చి చచ్చిన దిలీప్ కుమార్ నన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడే మరి నా కాళ్ళ ఫోటోలన్నీ అందరూ తీయటం జరిగింది కదా. ఆ మ్యాజిస్ట్రేట్ గారు చూసే కదా రెండు హాస్పిటల్కి పంపాలని చెప్పింది. ఏ ఇబ్బంది లేకపోతే రెండు హాస్పిటల్స్కి పంపాలని చెప్పి ఆ మ్యాజిస్ట్రేట్ గారు ఎందుకంటారు? అది చూసే కదా మ్యాజిస్ట్రేట్ చెప్పింది. మరి ఏమి ఆ ప్రభావతమ్మ కనపడలేదా? గైనకాలజిస్ట్ ప్రభావతమ్మకి, ప్రభావతమ్మ is a gynaecologist.
నేను మగోడిని, నా కడుపు వచ్చిందో లేదో చూద్దా, ఆవిడ కడుపు వద్దా నాకు? ఆర్థోపెడిషియన్ ఇంకా వేరే వాళ్ళని సంబంధించిన వాళ్ళని చూడమన్నారు తప్ప కోర్టు గైనకాలజిస్ట్ని చూడమల్లా నా గర్భం గురించి. Just she happens to be superintendent. So ఆ రిపోర్టు ఇలా వస్తే నువ్వు వెళ్ళావు, మ్యానిపులేట్ చేసుకున్నావు. ఇంకోటి ఏం రాశాడు అప్పుడు సునీల్ మాట్లాడింది ఈ సాక్షుడు, లేదా జైల్లో కాకుండా మరి మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రభుత్వ వాహనంలో వెళ్ళాలి, ప్రభుత్వ వాహనంలో వెళ్లకుండా ఆయన సొంత వాహనంలో వెళ్ళాడు, ఆ కారులో కొట్టేసుకుని ఉండొచ్చు కదా అని కూడా ఒక తొక్కడ ఆర్గ్యుమెంట్ ఒకటి తీసుకొచ్చాడు. ఈ మూర్ఖులకి ఈ సుంఠలకి తెలియంది ఏంటంటే, నేను అక్కడి నుంచి అసలు నన్ను ప్రభుత్వ వాహనంలో పోలీసు వాహనంలో వెళ్ళమని అసలు చెప్పలా కోర్టు. ఈ ఎదవలు నన్ను చంపుతారు, ఈ పోరంబోకి ఎదవలు నన్ను చంపుతారని చెప్పి కోర్టు పసిగట్టినట్టుగా ఉంది. విత్ my own security వెళ్ళాలి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ ఏఆర్ ఎస్ఐ గారిని నేను ఆ వెహికల్లో తీసుకుని వెళ్ళడం జరిగింది. లేదంటే ఆ వెహికల్కి యాక్సిడెంట్ చేసి లేపేసేవాడు జగన్మోహన్ రెడ్డి. అమ్మిరెడ్డి అని ఒక పనికి మనలోడు ఉన్నాడు అప్పుడు ఇక్కడ. ఏ స్లోగా వెళ్ళండి స్లోగా వెళ్ళండి, మా కారు వద్దు మా కారు వద్దు, ఏదో తుఫాన్ అని చెప్పి పేరు. ఆ తుఫాను ఒక అరవై కిలోమీటర్ల కన్నా వెళ్ళిసేవదో ఆ తుఫాన్లో పడుకోబెట్టి అసలు ముందే రాత్రి లెవెన్ ఫార్టీకో లెవెన్ ఫిఫ్టీకో వదలమన్నా అండి జగన్మోహన్ రెడ్డి, ఈలోపు దారిలో చూసుకోవచ్చు అన్నట్టు. బట్ కోర్టు ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించ తరలించమని చెప్పినందువల్ల అక్కడ ఈ పిచ్చి గేమ్స్ ప్లే చేయటం కుదరలా. సో వీళ్ళు ఎన్ని ట్రిక్కులు వేసినా అన్ని ఎవిడెన్స్లు అడ్డంగా వాళ్ళు దొరికారు. చంపాలని చూసింది పచ్చి నిజం, చితక్కొట్టింది పచ్చి నిజం, చూపెట్టింది పచ్చి నిజం, చూసినోడు పచ్చి నిజం, అన్నీ నిజాలే, అన్నీ నిజాలే, అన్నీ నిజాలే. కానీ దాన్ని కవర్ చేసుకుంటానికి అప్పుడు సునీల్ కుమార్ చెప్పిన దాన్ని ఈ పేపర్ వాళ్ళు ఈ రకంగా ఈ సాక్షి వెధవ ఇలాగా మరి రాయటం, ఏ ఏమున్నా సరే ఆ సాక్షిలో తప్పుడు వాంగ్మూలం ఇవ్వాల్సిందే. అంటే వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. అంటే బహుశా she must have given one sixty one statement. అది వీళ్ళు కంగారు. ఇప్పుడు తోలు ఊడిపోద్ది ఆ చూసినోడికి చూపెట్టినోడికి బ్యాండ్ బజే బారాత్. అందుకని చెప్పి ఈలో ముందే పేపర్లో ఎవరా ఏమవుద్దులే నువ్వు రాసుకుంటే తొక్క ఏమవుద్ది. డెఫినెట్గా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవ్వాలని అడిగారు అంటే బహుశా వన్ సిక్స్టీ వన్ ఉండి ఉంటుంది చాలు. One sixty one statement is more than adequate. Again I'm demanding, ఈ రకంగా తప్పుడు రాతలు సాక్షి యాజమాన్యం ఇన్వాల్వ్ ఇందులో, అందుకని సాక్షి వాడు ఏదో రాసుకుంటాడు. రాయించింది ఎవడు దీని వెనకాల? అంటే అసలు పోలీసులు అడుగుతున్నారని చెప్పి వీడికి ఎవడు చెప్పాడు? దీని వెనక ముఖ్యనేత ఒత్తిడా? నేను మొత్తుకుంటున్నాను తొందరగా కేసు తేల్చండి రా బాబు అని. ముఖ్యనేత ఒత్తిడే ఉంటే ఎప్పుడో మూడు నెలల క్రితం వేసేసేవారు వీళ్ళందరినీ. ముఖ్యనేత ఒత్తిడి ఉంటే మూడు నెలల ముందు వేసేవారమ్మా సునీల్ కుమార్. ఆయన ఏది జరిగినా ఒక పద్ధతి ప్రకారం జరగాలి, అంత నీట్గా సిస్టమ్ ప్రకారం వెళ్ళాలని, టోటలీ నాన్ ఇంటర్ఫియరింగ్ టైప్ కాబట్టి, ఎటువంటి కక్షపూరితంగా కూడా ఎప్పుడు వ్యవహరించిన వ్యక్తి కాబట్టి, ఆయన ఉత్తమ సంస్కారి కాబట్టి ఈ case let it take its own course అని చెప్పి ఆయన ఇందులో ఏమాత్రం ఇంటర్ఫియర్ అవ్వలేదు కాబట్టి ఇంత ఆలస్యం అయింది. అసలు ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఈ సునీల్ కుమార్ని ఎప్పుడు అరెస్ట్ చేసేవారు? ఇన్వాల్వ్ అయ్యి ఉంటే అవలా. దాన్ని లీనియన్స్గా తీసుకుని ఇది ఇలా ఇష్టం వచ్చినట్టు ఒక పేరా చదువుతా. గతంలో ఇచ్చిన వైద్య నివేదికకు విరుద్ధంగా మేము చెప్పినట్టు ఇప్పుడు వాంగ్మూలం ఇవ్వాలి, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అంటూ గుంటూరు జీజీహెచ్ పూర్వ సూపరింటెండెంట్తో పాటు పలువురు వైద్య అధికారులను వేధిస్తున్న తీరు వైద్య వర్గాలను ఆందోళనకు గురిచేస్తుంది. అమ్మ దొంగ, ప్రభుత్వ ముఖ్యనేత ఒత్తిడితోనే పోలీసులు బరి తెగించారు. సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారనే కేసులో మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే టీడీపీ రఘురామకృష్ణరాజును గతంలో సిఐడి అధికారులు అరెస్ట్ చేసి విచారించిన విషయం తెలిసిందే. నాటి సిఐడి అధికారులు తనను శారీరకంగా హింసించారని రఘురామ ఫిర్యాదు చేశారు. అయితే రఘురామను పోలీసులు విచారించిన తర్వాత ఆయన అరెస్ట్ చేసే ముందు అప్పుడు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతమ్మ నేతృత్వంలో వైద్యులు పరీక్షించారు. ఆయన శరీరంపై ఎలాంటి గాయాలు, హింసించినట్టు ఆధారాలు లేవని నివేదిక ఇచ్చారు. అదే కదమ్మా గొడవ, మీరు మేనేజ్ చేసి దుబ్బారని. సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఫలితం లేకపోయింది. ఏమైంది? సుప్రీంకోర్టు ఈ గాయాలు చూసే నాకు బెయిల్ ఇచ్చారు. యూజ్లెస్ ఫెలోస్, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? గాయాలు ఉన్నాయని కన్ఫర్మ్ చేశారుగా మిలిటరీ హాస్పిటల్ రిపోర్టు, ఫలితం లేకపోవడం ఏంటి? రాష్ట్రంలో chandrababu అధికారంలోకి రాగానే రఘురామ ఆనాటి సిఐడి అధికారులపై మరోసారి పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆ వెంటనే గుంటూరు పోలీసులు కేసు నమోదు చేశారు. నువ్వు ఉన్నప్పుడు ఇచ్చుంటే, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, సునీల్ కుమార్ ఉన్నప్పుడు ఇచ్చుంటే ఏమయ్యేది? Case close, Prabhat correct report ఇచ్చిందని అనేవారు. మిమ్మల్ని నమ్ముతాడు రా బాబు? అసలు నన్ను వేసేసింది, చెతకొట్టింది, వేయాలని చూసింది మీరైతే, ముఖ్యమంత్రి మీరందరూ కుమ్మక్కైపోయి అంటే అప్పుడు ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇస్తారా? ప్రభుత్వం మారిన వెంటనే ఇచ్చారంటారా? నేను అప్పుడే సిబిఐకి ఇమ్మని చెప్పి పోరాడా.
సంవత్సరం తర్వాత సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళమంది. ఇక్కడ రాకుండా మరి ఎలాగైందో నాకు తెలియదు. సంవత్సరం అలా వాయిదా వాయిదా, లేకపోతే సి సిబిఐ వాళ్ళు వస్తారు, మేము బిజీగా ఉన్నామంటారు, వీళ్ళు వస్తారు, మా ఇంకొంచెం టైం కావాలంటారు. అలా పన్నెండు నెలల నుంచి జరిగింది. ఈ లోపు జగన్ ప్రభుత్వం పడిపోయింది. తర్వాత మరి అప్పుడు స్వచ్ఛమైన ప్రభుత్వం వచ్చింది కాబట్టి, నిష్పక్షపాతంగా వ్యవహరించే ముఖ్యమంత్రి గారు వచ్చారు కాబట్టి ఎస్ నేను కంప్లైంట్ ఇవ్వటం, అప్పుడు కూడా ఇమీడియట్గా నాదేం ఎఫ్ఐఆర్ అవ్వాలి, ముప్పై రోజుల్లో అవ్వాలి. సో ముప్పై రోజులు అయింది. అది అదేమి ముఖ్యనేత ఏమి ఒత్తిడి అలాంటివి ఏమి లేవు అక్కడ, ప్రొసీజర్ ప్రకారం జరిగిందంత. నెల రోజుల తర్వాత అయింది. తర్వాత ఇదిగో ఈ మూడు నెలలకి ఒక షేపుకి వచ్చింది. అదే జగన్మోహన్ రెడ్డి అయితే ఏం చేస్తున్నాడు? ఆ కాదంబరి కేసులో ఏం చేశాడు? రే ముందు మీరు టికెట్లు కొనుక్కుని బొంబాయి వెళ్ళిపోండిరా, ఈలోపు మీరు ఇక్కడ ఇది రెడీ చేసుకోండి, దాన్ని వేసుకొచ్చేయండి. మళ్ళీ ఆ అమ్మాయి మీద అక్కడ ఎవరినో మోసం చేసింది అక్కడ ఏదో ఊర్లో, వీడికి ఏంటంటే సంబంధం? ఏదో ఊర్లో కాదంబరి ఎవరినో మోసం చేస్తే ఎరా సాక్షి నీకు ఏంట్రా సంబంధం ఇక్కడ ఆ అమ్మాయి గురించి మాట్లాడడానికి? ఇక్కడ అది అవసరమా? మీరు చేసిన ఏదో పనులు రాయకుండా మళ్ళీ అభియోగాలు ఏంటి? ఎవడో కంప్లైంట్ ఇస్తాడా? కంప్లైంట్ ఇస్తే అది ప్రూవ్ అయ్యేదాకా ఆ అమ్మాయి గురించి నువ్వు ఎందుకు మాట్లాడాలి? ఈ పేపర్లు ఎందుకు రాయాలి? కొన్ని వీళ్ళందరూ ఇచ్చిన రాంగ్ స్టేట్మెంట్లా? ఎఫ్ఐఆర్ అవ్వకుండానే నువ్వు టికెట్లు కొనేస్తావా? దాని గురించి రాయవా నీ తొకడా పేపర్లో? వేసుకొచ్చేసి రకరకాలుగా అన్ని రకాలుగా వాళ్ళని వేధిస్తారా? అదేమి రాయరా? మళ్ళీ ఇంకెవడో పంజాబ్లో ఎవడో సింగు, అమిత్ సింగ్ ఎవడో సింగ్ కంప్లైంట్ ఇచ్చాడని ఆ పంజాబ్ న్యూస్ నీకు ఎవడు చెప్పాడు? ఆ పంజాబ్లో ఎవడో దిక్కుమాలినోడు కంప్లైంట్ ఇస్తాడు, ఆ ప్రూవ్ అయ్యేదాకా అది నేరస్తుడు అని చెప్పి అనటానికి లేదు. మరి నువ్వు ఎలాగైనా ఇస్తున్నావు? నేను ఇప్పుడు సునీల్ కుమార్ నిందితుడే అంటున్నా, నేరస్తుడు అనలేదా ఇంకా? మరి ఎంత చక్కగా మేము భాష ప్రయోగిస్తూ ఉంటే రోడ్డు వచ్చేట్టు మాట్లాడేస్తారండి. ఇంకోటి ఇందాక చెప్పా, సునీల్ కుమార్ నీకు అవకాశం రాదమ్మా అని. ఒకటి కేసులో ప్రూవ్ అవుద్ది, రెండు అతను కేసు పెడతానికి అనర్హుడు. By virtue of his conduct he has proven himself through enough videos that is a Christian. చెప్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇందులో ఏం కాంట్రవర్సీ లేదు. రెండు వేల ఇరవై మూడులో ఖమ్మంలో ఇలాగే జరిగితే క్రిస్టియన్ సర్టిఫికెట్, ఎస్సీ సర్టిఫికెట్ రద్దు చేసి వారికి పెనాల్టీ విధించడం జరిగింది ఖమ్మంలో. అలాగే మొన్న ఆగస్టులో కర్నూలులో ఇలాగే ఒక సంఘటన జరిగితే అది డీటెయిల్స్ ఉన్నాయి. ఒక ఫ్యామిలీ, మరి వారిని కూడా రెండు మూడు నెలల క్రితం వారి ఎస్సీ సర్టిఫికెట్ రద్దు చేయడం జరిగింది. ఎవరో నాయకులు ఎవరెవరో మాట్లాడేస్తున్నారు, ఏ క్రిస్టియన్ అయితే ఎస్సీ సర్టిఫికేట్ ఎందుకు రద్దు చేస్తారు? మరి రద్దు చేశారు, అడగండి. ఖమ్మంలో జరిగింది, నేను మొన్న సోషల్ మీడియాలో కూడా పెట్టాను, ఇంకో దగ్గర కూడా జరిగింది. రాజ్యాంగాన్ని ఫాలో అవ్వమంటున్నాను నేను, మీ హక్కులు నేను ప్రశ్నించట్లా, రాజ్యాంగాన్ని ఫాలో అవ్వమన్నా. దానికోసం ఎవరో ఏదో ఊర్లు ఊర్లు తిరిగి మీటింగ్లు పెడతారంటే ఓకే, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎవరన్నా మీటింగ్లు పెడితే దానికి నేనేం చేయను? రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తుల్ని అవుట్లాస్ ఉంటారు ఎక్కడైనా సరే, అవుట్లాస్ మాట్లాడుకోవచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంటే సునీల్ కుమార్కి ఆ రకంగానూ అవకాశం లేదని చెప్తున్నాను అది. సో దీని మీద ఏం ట్వీట్ పెట్టుకుంటావో పెట్టు, but there are enough videos. అవి సోషల్ మీడియాలో తీసేయడం జరిగింది. నేను ముందే రికార్డ్ చేసి, రెండోది నేను ముందే రికార్డ్ చేసి ఆ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ పంపించా, డిఓపిటికి కూడా. జీసస్ క్రైస్ట్ మనకి బ్రిటిష్ వాళ్ళు మనకి గుడికి వెళ్ళటానికి లేదు, మనకి మనకు గుడి ఇచ్చాడు అంటే చర్చ్ గురించి, బడికి వెళ్ళటానికి లేదు మనకు బడి ఇచ్చాడు అని నేను మాట్లాడిన వీడియోలు ఇవన్నీ ఉన్నాయి. క్రిస్టియానిటీ గురించి, చర్చిల గురించి మాట్లాడిన అన్నీ కూడా. బట్ ఓకే, ఉద్యోగం కోసం అతను సర్టిఫికేట్ తెచ్చుకుని ఉంటాడు, నేను కాదన్నా. But by virtue of his conduct ఎవరో కంప్లైంట్ ఇవ్వాల, నేను ఇచ్చాను, అది జగన్మోహన్ రెడ్డిని మేనేజ్ చేసి అది పక్కన పెట్టించుకున్నాను. అతని మీద చర్యలు తీసుకోవాలని గూడవల్లి కృష్ణనారాయణ గారు కూడా కంప్లైంట్ ఇచ్చారు అప్పుడు. అఫ్కోర్స్ క్రిస్టియన్ యాంగిల్లో కాదు, బట్ ఒకసారి కదుపుకుంటే అన్నీ వస్తాయి. సో చేత తప్పు చేస్తే మరి శిక్ష అనుభవించాలి, తప్పదు. మరి ఈ రకంగా ఊరికనే పేపర్లో రాసేసి గుమ్మడికాయ దొంగ ఎవడంటే ముందు ఆయన తడుముకున్నాడు, ఇప్పుడు సాక్షుడు తడుముకున్నాడు. ఏ త్రీ సంబంధించిన పత్రిక, ఏ త్రీకి సంబంధించిన పత్రికలో మరి వీళ్ళు తడుముకున్నారు. ఎందుకు తడుముకోవటం అవసరం ఉంది? మీ సైడ్ తప్పు లేదు, అసలు నన్ను కొట్టలేదు, అసలు నన్ను మీరు అరెస్టే చేయలేదు, నేను ఊరికనే అరెస్ట్ చేసినట్టు ఊహించుకుని ఇవన్నీ చెప్పేశాను. చెప్పండి, ఛార్జ్షీట్ వేసాక కోర్టులో చెప్పండి.
నాకు కూడా వచ్చిన ఎస్ఐ ఉన్నాడు, ఏం జరిగిందో అతను తెలుసు. సరే, మళ్ళీ అసలు నన్ను హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎలా అరెస్ట్ చేయాలనుకున్నారు, రెండు సార్లు నన్ను ఎలాగా లేపాలనుకున్నారు, అవన్నీ ఇంతకుముందు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పా. I I don't want to repeat. But ఇంత క్రూరులు ఈ కేవలం మొన్న అతను ఇచ్చిన ట్వీట్లు, ఈ తప్పుడు వాంగ్మూలం ఇవ్వాల్సిందే అని వాళ్ళ సాక్షి పేపర్లో, మరి మెయిన్ సాక్షిలో జిల్లా ఎడిషన్లో కాకుండా మరి బీభత్సంగా పెద్ద నివేదిక రాశారు. మరి ఇవన్నీ చూస్తే మరి వాళ్ళ కాళ్ళు మరి ఇంకెవరైనా ఒకటి అరా ఎవరికైనా అనుమానం, బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉన్నా మరి by virtue of their conduct ఎటువంటి అనుమానాలు మీరు పెట్టుకోక్కర్లేదురా, మేమే ఆయన్ని గట్టిగా హింసించాం, వేసేసామని చెప్పి చెప్తున్నట్టుగా ఉంది అని చెప్పి తెలియజేయటం కోసం నేను దీన్ని ఆడి పబ్లిసిటీ చేసుకుంటే మరి ఎంతమంది చదివారో, ఇప్పుడు నేను చేసిన పబ్లిసిటీకి ఇంకెక్కువ మంది చూస్తారు. మరి నేను ఎందుకు చూపెడుతున్నాను అంటే మీరు తప్పు చేశారు కనుక, నేను ఎటువంటి తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వలేదు కనుక, నన్ను చావగొట్టింది నిజం కనుక, చంపాలని చూసింది నిజం కనుక, మరి దీన్ని ఇలా వదిలేస్తే ఇది ఇంకా సమాజంలో దీని ప్రభావం ఇంకా దారుణంగా ఉంటుంది కనుక, ఒక లా మేకర్కే మరి ఈ రకమైన పరిస్థితి వస్తే ఇంకా మామూలు పరిస్థితి ఏంటని చెప్పి వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం పోతుంది కనుక న్యాయ వ్యవస్థ మీద నమ్మకంతో సరే మరి గతంలో చెడదారి తప్పుడు దారిలో వెళ్ళినా సరే పోలీసు వ్యవస్థ అనేది ముఖ్యమైన వ్యవస్థ, తప్పు జరిగిన వాళ్ళు సరి చేసుకుంటారు అనే నమ్మకంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఒక పక్క పోలీసు వ్యవస్థ మీద నమ్మకం ఉండేలాగా, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉండేలాగా, ఈ అన్నిటి కోసం నేను ఈ పోరాటం చేస్తున్నాను. ఎన్ని ఉడతూపులు ఊపినా, నీకు తెలంగాణ వాడు సపోర్ట్ చేసినా, వేరే తెలంగాణ పార్టీ వాడు సపోర్ట్ చేసినా దొరికేశారు రా బాబు, దొరికేశారు, దొరికేశారు. అది లెక్క. కేవలం ప్రశ్నలు ఉన్నాయా?
నెక్స్ట్.